Mancherial జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలోని గాంధారి ఖిల్లాపై మైసమ్మ జాతర ఘనంగా జరిగింది. ఆదివాసీల ఆరాధ్య దైవమైన మైసమ్మకు గిరిజనులు సాంప్రదాయబద్ధంగా మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతర చివరి రోజు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్తో పాటు ఒడిశా, మహారాష్ట్ర నుంచి పెద్ద ఎత్తున భక్తులు, ఆదివాసులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వేడుకల్లో గిరిజన నృత్యాలు ఆకట్టుకున్నాయి.
చాలా పురాణతమైన దేవాలయం. ఇక్కడ మూడు సౌతుల బావిలు, ఒక మల్లన్న మల్ల మల్లన్న దేవుడు, ఇంకా కింద మహంకాళి టెంపుల్ ఉంటాయి. మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వస్తున్నాము. మాకు కోరిన కోరికలు నెరవేరుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొన్ని వాటర్ ఫెసిలిటీస్ కానీ, కొంచెం మ్యూజియం లాంటిది కానీ, లేదంటే కొంచెం టూరిస్ట్ ప్లేస్ లాగా రోప్వే అలాంటివి ఇట్లా ఏమైనా గవర్నమెంట్ ప్లాన్ చేస్తే టూరిస్ట్ పరంగా అభివృద్ధి చెందడానికి చాలా ఆస్కారం ఉన్న ప్లేస్. ఆదిలాబాద్ జిల్లాలోనే gandhari khilla అంటే ఎక్కడ లేని ఒక భిన్న సంస్కృతి ఇక్కడ ఉన్నది.
ఇక్కడ జాతర చాలా బాగా అందంగా జరుగుతుంది. ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తాము మేము. ఈ దేవుడు చాలా మహిమగల దేవుడు. కానీ ఏంటంటే గవర్నమెంట్ కొంచెం దీనికి కొంచెం సహాయ చర్యలు తీసుకొని కొంచెం ముసలి వాళ్ళని ఎక్కేటందుకు ఆ పక్కన కొంచెం పైపులు అది చేసి బాగా చేస్తే మంచి బాగుంటుంది. ఇంకోసారి కూడా మేము ఎవ్రీ ఇయర్ వస్తాము. ఈ దేవుడు చాలా మహిమగల దేవుడు. మేము ముస్లిమ్స్ అయి ఉండి కూడా ఈ దేవుని దగ్గరికి ఎవ్రీ ఇయర్ వస్తాము. ఎందుకంటే దేవుడు అంటే మాకు చాలా ఇష్టం కాబట్టి మేము ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ తోటి సంతోషంగా మా ఫ్రెండ్స్ తోటి కూడా చాలా బాగా వస్తున్నాం ఎవ్రీ.